జై శ్రీరామ్ అండి. ఎలా ఉన్నారు? ఈరోజు టాపిక్ ఏంటి అంటే, అతి భయానకమైన రోజులు వచ్చేస్తున్నాయేమో అనిపిస్తుంటుంది. కొంతమంది ఎంతో అన్యోన్యంగా పిల్లలు తల్లిదండ్రులని గొప్పగా చూసుకుంటుంటారు. కొంతమంది చోట అతి క్రూరంగా ఇట్లాంటివి వింటుంటే భయమేసే విధంగా చేస్తుంటారు. మధ్యప్రదేశ్కు సంబంధించి ధానీ సింగ్ అని ఒక ఆయన చనిపోయాడు. ఆయనకి ఇద్దరు కొడుకులు. ఇద్దరు కొడుకులకి పడదనమాట. మా నాన్న బాడీ నేను తీసుకెళ్ళాలి అంటే మా నాన్న బాడీ నేను తీసుకెళ్ళాలి అని చెప్పి ఆ ధానీ సింగ్ బాడీ కోసం కొడుకులు ఇద్దరు, పెద్ద కొడుకు చిన్న కొడుకు కొట్టుకున్నారు. కొట్టుకుంటే బంధువులు వచ్చి అందరూ సర్ది చెప్పారు, అరే అలా కాదురా, పెద్ద కొడుకే అంత్యక్రియలు చేయాలి, నువ్వు అలా పంతం పట్టమాకు, ఇద్దరు ఇప్పుడైనా చక్కగా మంచిగా మనశ్శాంతిగా చక్కగా ఉండండిరా, ఇలా గొడవలు పడమాకండి, తండ్రి చచ్చిపోయినప్పుడు ఇలాంటి గొడవలు ఇలాంటివన్నీ పెట్టుకోకూడదురా అని చెప్పి చెప్పాడు చెప్పారు ప్రజలు బంధువులు అందరు కలిసి. వీళ్ళ అప్పుడు చిన్న కొడుకు అన్నట, అయితే ఇద్దరు కలిసిపోని తలకొరివి పెట్టండి అని చెప్తే, చచ్చా నేను అలా ఏం చేయను, వాడింటికి రావడం నాకు ఇష్టం లేదు, అందుకని నాన్న బాడీని రెండు ముక్కలు చేద్దాం, ఒక పార్ట్ వాడు తీసుకుంటాడు, ఒక పార్ట్ నేను తీసుకుంటాను అని చెప్పి తండ్రి శవాన్ని రెండు ముక్కలు చేయడం కోసం కొడుకులిద్దరూ ఇదేదో బాగానే ఉందని పెద్ద కొడుకు కూడా ఒప్పుకున్నట్టు చిన్న కొడుకు చేసిన పనికి, ఇదేదో బాగానే ఉందిరా, అయితే ఆ పని చేసుకొని నీ ముక్క నువ్వు తీసుకుని వెళ్ళిపోయి నువ్వు సమాధి చేసుకో, నా ముక్క నేను తీసుకెళ్ళిపోయి తలకొరివి పెట్టుకుంటాను అని చెప్పాట అన్నగారు. అన్నగారు పేరు కిషన్ సింగ్. అప్పుడు గ్రామస్తులు భయభ్రాంతులు గురైపోయి ఉన్న బంధువులు గ్రామం గ్రామం వెళ్ళిపోయి పోలీస్ స్టేషన్ మీద పడిపోయి, సార్ ఇంత భయానకమైన పిల్లల్ని కానీ ఇంత భయానకమైన జడ్జిమెంట్ కానీ మేము చూడలేము, వాడి తండ్రి సమాధి సమాధి చేయటం కోసం తండ్రిని చ అంత్యక్రియలు చేయటం కోసం కొడుకులిద్దరూ గొడవ పడ్డారు, ఇంతవరకు వాళ్ళిద్దరికి మాటలు ఎప్పటి నుంచో, వాడు చనిపోయిన తర్వాతనే ఇద్దరు కొడుకులు కలుస్తారనుకున్నాం, కలవకపోగా తండ్రి శవాన్ని రెండు ముక్కలు చేయడానికి సన్నిగ్ధం చేస్తున్నారు అక్కడ, కనుక మీరు ఎట్లా వస్తారో తెలీదు, గబగబా రండి సార్ అని చెప్పి పోలీసుల్ని ఆగ మేఘాల మీద తీసుకొచ్చారట ఈ పెద్ద మనుషులందరూ కలిసి. కిషన్ సింగ్ ఒప్పుకోలేదుట, మా తండ్రి శవాన్ని రెండు ముక్కలు చేయాల్సిందే, వాడు ముక్క పట్టుకెళ్తాడు నేను ముక్క పట్టుకెళ్తాం, ఇద్దరం కలిసి అంత్యక్రియలు చేసే పనే లేదని పోలీసులు చెప్పారట. లోపలేసి ఉతుకుతాం, పిచ్చయాశలు చేశారంటే ఎక్కడ లేని రూజులు చేస్తారు ఏంట్రా అని చెప్పి కొడుకులు ఇద్దరిని అరిచి పెద్ద కొడుక్కి అంత్యక్రియలు చేసే బాధ్యత కిషన్ సింగ్ కట్టి చెప్పి చిన్న కొడుకుని వెనకుండి మూసుకుని చెయ్యని చెప్పారు. ఎంత భయానకమైన వాతావరణం ఉన్నారంటే, ఇంతకీ వీళ్ళిద్దరూ అంత్యక్రియలు చేసేసరికి బంధువులు భయపడి ఇలాంటి వాళ్ళ దగ్గర ఇలాంటి మనుషుల దగ్గర మనం ఉంటే మన కూడా చంపిరిపోతుంది దాంట్లో వేస్తారని భయం భయంగా భయం భయంగా ఎక్కడెక్కడో దూరంగా ఉండి అంత్యక్రియలు చూసి పోలీసుల దగ్గరుండి అంత్యక్రియలు జరిపించి వెళ్ళిపోయారు. అంటే ఎంత పాశవికంగా ఉందంటే సమాజం అంత దయానికంగా ఉందండి.
ఒక పెద్ద ఆయన కూడా మొన్న మన ఆంధ్రాలోనే జరిగింది. ఇద్దరు కొడుకులు, ముగ్గురు కూతుర్లు. ఇద్దరు కొడుకులకి గవర్నమెంట్ ఉద్యోగాలు, ముగ్గురు కూతుర్లలో సెటిల్ అయిపోయిన ఫ్యామిలీలో ఇచ్చాడు. మనవరాలు ఇంకా బాగా సెటిల్ అయ్యి బాగా డబ్బును, కోట్ల డబ్బులున్న ఆవిడ మనవరాలు కూడా బాగా సంపన్న పరులారు. ఆయన భార్య చనిపోతే భార్య భర్త కలిసి ఒక ఇంట్లో ఉంటున్నారు. భార్య చనిపోయిన దగ్గర నుంచి ఆ ఇంట్లో పడిపోయే ఇంట్లో కొంచెం చూరులాగా ఉంది, పడిపోయే ఇంట్లో ఉంటే ఎవ్వరూ పట్టించుకోకపోగా ఒక ముద్ద అన్నం పెట్టండి రా అని చెప్పి అడిగినా కూడా ఎవరు పట్ల. భార్య ఉన్నంతకాలం మొగ ఆయనకు వండి పెట్టింది పాపం, తినేవాడు వేళటికి ఏదో కొంచెం గంజం. ఈ లోపల ఆయన పేరుతో ఉన్న ఆస్తి కూడా ఆ మనమరాలు పా రాయించేసుకుందిట ఆ అమ్మాయి పేరుతో. అది తెలిసి ఇతని తిండి గింజలకు లేవు ఏం లేకపోతే ముగ్గురు ఐదుగురు పిల్లల కన్నా తండ్రి, మనమరాలు మనవాళ్ళు ఉన్న ఆయన రోడ్డు మీద అడుక్కుంటున్నట్ట. గ్రామస్తులు అందరూ కలిసి ఇట్లాంటి కర్మ ఏంటండి అని చెప్పి కలెక్టర్ని ఆయన తీసుకెళ్ళి కలెక్టర్ దగ్గరికి వెళ్ళి, ఇదేంటి ఈ పరిస్థితి ఏంటి, ఆయనకి ఐదుగురు పిల్లలు, ఇద్దరు పిల్లలు గవర్నమెంట్ ఉద్యోగస్తులు, మనవరాలు ఈ ఊర్లోనే కోటీశ్వరాలు, ఆయన కూర్చోబెట్టి ఒక ముద్ద పెట్టగలదు, అలాంటిది మేము తిండి పెడితే కానీ ఆయన గడవట్లేదు, ఇట్లాంటి పరిస్థితి అండి, ఇట్లాంటి ఐదుగురు పిల్లలు ఉన్న ఆయనకి ఇదే ఇలాగో వదిలేస్తే రేపు మా జీవితాలు కూడా వీడిని చూసి ఇలా మా పిల్లలు కూడా తయారవుతారు, అలా మా గ్రామంలో ఉండటానికి వీల్లేదు, ఈయనకి న్యాయం చేయండి అని కలెక్టర్ దగ్గరికి వెళ్ళారట. అలాగే ఒక్కొక్క పిల్లల్ని చూస్తుంటే మనం ఎక్కడో వేరే ప్రపంచంలో ఉన్నామేమో అనిపిస్తుంటుంది అప్పుడప్పుడు. తగు జాగ్రత్తల్లో అందరూ ఉంటామని చెప్పి వీడియోలు చేయటమే కానీ కుటుంబ విషయాలు తీసుకొచ్చి యూట్యూబ్లో చెప్పాలనే ఉద్దేశం అయితే కాదు. ఓకేనా? బాయ్ అండి.